ఎన్డీఏ కూటమిదే విజయం. 65 వైసీపీ కుటుంబాలు కేఈ శ్యాంబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరిక. రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిదే విజయమని కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు పేర్కొన్నారు. సోమవారం బొమ్మన శంకర్రెడ్డి కార్యాలయంలో బొమ్మన శంకర్రెడ్డి, బొమ్మన రమాకాంత్ రెడ్డి, వెల్దుర్తి మండల తెదేపా అధ్యక్షులు బలరాం గౌడ్ ఆధ్వర్యంలో వెల్దుర్తి పట్టణానికి చెందిన దాదాపు 65 కుటుంబాలు వైసీపీ నుండి తెలుగుదేశంలోనికి కేఈ శ్యాంబాబు సమక్షంలో చేరాయి. కేఈ శ్యాంబాబు పార్టీ కండువా కప్పి పార్టీలోనికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేఈ శ్యాంబాబు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం ఖాయమన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్నారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఈ సందర్భంగా వారిని కోరారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు కేఈ శ్యాంబాబుని కలిశారు.
మన ఏరియా బొమ్మ నాగిరెడ్డి, మన ఏరియా బొమ్మ నాగిరెడ్డి. ఏ పని ఉంటుంది అక్కడిక్కడ తిరగనీకే? జనాలు తింటాం చూడు.
దేవరాజు చంద్రగిరి నాలుగో వార్డు, నాలుగో వార్డు. నేను చదివిన మాత్రం ఉండండి. ఐదో వార్డు, 15వ వార్డు. మీరు మళ్ళీ మాట్లాడతారు కొంచెం వస్తుంది తర్వాత. నాలుగో వార్డున సురేష్ సెంట్రింగ్ పని. తర్వాత నాగన్న నాలుగో వార్డు బాబురావు కదా. అలా నాలుగో వార్డు బాబు, వార్డు బాబు. తర్వాత వెంకటేశ్వర్లు సెంట్రింగ్. వెంకటేశ్వర్లు శేఖర్, రాజేష్, రాజేష్, రాజేష్ ఎవరు? రాజేష్, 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 యేసు, యేసు, యేసు.
ఫోటో. తర్వాత ప్రభుదాస్, ప్రభుదాస్, ప్రభుదాస్.
చిన్నగా చిన్నగా.
విల్సన్ 15వ వార్డు.
నీ పేరేం పేరు?
విల్సన్. శోభన్.
అక్క మొత్తం గ్రూప్ ఫోటో వస్తుంది.
టైర్ల శేఖర్ ఎవరు? టైర్ల శేఖర్. కార్తీక్, కార్తీక్, కార్తీక్.
ఇటు తిరుగు, అక్కడ కాదు, ఇటు తిరుగు.
గిరి, గిరి, గిరి.
యాదోడు పడతాలే, వేరే వాళ్ళు తీసుకుంటారులే.
పిల్లలు యూత్ అన్న మంచిగా. ఎల్ విజయ్, ఎల్ విజయ్ చాలా అద్భుతంగా వచ్చారన్న పిల్లలు యూత్. సుంకన, సుంకన ఎవరు? ఇంకో సుంకన, ఇంకో సుంకన, సుంకన.
ఇక్కడ ఇక్కడ అది వేసుకో, అది వేసుకో.
ఆట.
బాబురావన్న.
రైట్.
నాగన గౌండ, నాగన, నాగన వేసినాడు కదా, వేసినాడు కదా నాగన, రైట్. సంజీవులు. తర్వాత రాజు.
ఏ ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు.
రైట్.
ఏయ్
చిరంజీవి, చిరంజీవి ఫేవరెట్ నారాయణ బ్రాండ్ కూడా.
ఇక్కడ చూడరా, ఇక్కడ చూడరా.
ఎలా చేస్తున్నారు పని? మాధవ స్వామి.
ఏంలే మామ ఒకటి. ఏ ఈ మామకేస్తే ఏమవుతుంది? ఇటు తిరుగు, ఇటు తిరుగు.
మక్బూల్ బాషా.
రైట్.
మక్బూల్ అన్న. తర్వాత హోటల్ శివ.
ఏయ్ ఏయ్ ఇటు తిరుగురా శివ, ఇటు తిరుగురా, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
మధుశేఖర్,
రెడ్డి కూడా కనపడండి రా.
మధుశేఖర్.
బాగా పెద్ద మనిషిని మార్చుతున్నారు.
నరేంద్ర, నరేంద్ర యూతన. మధురాజు, మధురాజు. రాముడు, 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 చిన్న యేసు. అన్న చిన్న యేసు అన్న పనిచేస్తాడు. శేఖర్, శేఖర్ ఎవరు?
इधर इधर फिर भाषा।
అల్తాఫ్ హుసేన్, అల్తాఫ్ హుసేన్ అన్న.
ఏయ్.
సుంకన్న హోటల్, హోటల్ సుంకన్న. కలిసినారు కదా.
లక్ష్మణ్. యూత్ అన్న లక్ష్మణ్.
Welcome.
ఎల్రాముడు ఆడినాడు.
రైట్ అను. జనసేన జిందాబాద్.
ఉడుము నాగేష్ అనా, ఉడుము అంటే ఉడుము పట్టే వీడు నాగేష్, ఉడుము నాగేష్ ఓటర్ క్యాండిడేట్.
మంచిగా చేయ బ్రదర్.
రాజు.
Thank you.
Chandrababu Naidu గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. కొద్దిగా ఉండండి, కొద్దిగా ఉండండి.
సాయంత్రం ఏమో పెట్టుకున్నారు కదా మీరు. ఒక్క నిమిషం. నమస్కారం. ఈరోజు
అత్తదండి.
వెల్దుర్తి మండలంలో మరి ఇక్కడ ఆఫీస్ కాడ పార్టీ జాయినింగ్లు భారీగా జరిగినాయి. మరి ఈరోజు జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా వైసీపీ పార్టీ నుంచి రావడం జరిగింది. అందరూ కూడా మీరు ఎందుకు రావడం ఇక్కడికి మరి వాపస్ తెలుగుదేశానికి అంటే, మేము ఏదో ఆశించిపోయినాము, ఆ ఆశ ఫలించలేదు. మరి అక్కడ ఉన్న లీడర్ల ప్రవర్తన అయితే ఏమి, ఇంకా అక్కడ ఉన్న ప్రభుత్వ పాలన, జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చక వీళ్ళందరూ మరి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ రావాల్సిందే, ఈ ఎన్డీఏ కూటమి బలపరచాలా అని చెప్పి ఈరోజు వెల్దుర్తిలో టౌన్ నుంచి చాలా మంది మటుకు 65,000 కుటుంబాలు వచ్చి జాయిన్ కావడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా welcome చెప్తూ, మరి రాబోయే కాలంలో మీరందరూ చూస్తూనే ఉన్నారు, రాబోయే కాలంలో 100%గా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటే ఇక్కడ ఫామ్ అవుతుంది. మనకి ఇప్పుడు ఎన్డీఏ కూడా, అంటే మనం ఎన్డీఏలో కూడా ఉన్నాము కాబట్టి 100%గా మన స్టేట్ ని ముందర తీసుకుపోయే ఛాన్సెస్, మన స్టేట్ కి డెవలప్మెంట్ అయ్యే ఆస్కారాలు కూడా చాలా ఉన్నాయి. మరి ఇలానే ఇప్పుడైతే ప్రస్తుతానికి వెల్దుర్తి మండలంలో మేము ఆల్మోస్ట్ ఒక 15 పల్లెలు కూడా తిరగడం జరిగింది. ఏ ఊరికి పోయినా కానీ భారీ రెస్పాన్స్ ఉంది. ఆడవాళ్ళు ముందరకు వచ్చి మీరు పెట్టిన పథకాలు చాలా బాగున్నాయి, ఆడవాళ్ళకి సులభంగా చేస్తున్నారు, మా బతుకులు బాగా జరుగుతున్నాయి అని చెప్పడం జరుగుతుంది. మరి రాబోయే కాలం కూడా 100%గా ఇక్కడ మనము పత్తికొండలో వెల్దుర్తి మండలంలో కంపల్సరీగా తెలుగుదేశం పథకం ఎరుగుతుంది ఇక్కడ. అదే కాకుండా ఈ మిగిలిపోయిన డెవలప్మెంట్ వర్క్స్ ఏమైతే ఉండేనో, అంటే 68 చెరువులకు తీసుకోండి, దాని తర్వాత రోడ్ డెవలప్మెంట్ అయితే ఏమి, ఊర్లలో సిమెంట్ రోడ్లు అయితే ఏమి, కాలువలు అయితే ఏమి, డ్రింకింగ్ వాటర్ సప్లై అయితే ఏమి, ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. అది 100%గా మేము రాబోయే గవర్నమెంట్ లో మేము చేసి పెడతామని అందరికి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you brothers. ఇది మనం ఫోటోలు కానీ ఆగకూడదు, ముందరకు పోవాలి మనం.